NewsVision వార్తలకు స్వాగతం. వనపర్తి జిల్లా కేంద్రంలోని ఐడిఓసి కార్యాలయంలో నేడు తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు రాష్ట్ర శాసనమండలి ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఎగురవేశారు.
సోదర సోదరీమణులారా, నా హృదయపూర్వక ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు. చరిత్రలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడవ తేదీకి ఒక విశిష్టత ఉంది. డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితం ఇదే రోజున మన తెలంగాణ ప్రాంతం భారతదేశంలో అంతర్భాగమైంది. రాచరిక పాలన నుండి ప్రజాస్వామ్య దశలోకి వర్తింప చెందింది. అందుకే ఈ రోజున తెలంగాణ ప్రజాపాలన దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఐదు వందల యాభై ఐదు సంస్థానాలు ఇండియన్ యూనియన్లో కలిశాయి. హైదరాబాద్ సంస్థ మాత్రం స్వతంత్ర రాజ్యాంగం ఉండేందుకు నిర్ణయించుకున్నది. ఈ ప్రాంత ప్రజల మేరకు భారత ప్రభుత్వం ఆపరేషన్ పోలో చర్య ద్వారా సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది నలభై ఎనిమిదిన తెలంగాణ ప్రాంతాన్ని ఇండియన్ యూనియన్స్లో భాగమైంది. ఈ నేపథ్యంలో తెలంగాణలో ప్రజాపాలన దినోత్సవ వేడుకను ఘనంగా జరుపుకుంటున్నాం. గౌరవ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుంది. ప్రజలకు ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నది. మహాలక్ష్మి పథకం ఈ ప్రభుత్వం ప్రతి మహిళలకు మహాలక్ష్మిగా చేయాలన్న సంకల్పంతో మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించి జిల్లాలో ఇప్పటి వరకు రెండు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల అరవై ఎనిమిది వేల మంది మహిళలకు ఉచితంగా ప్రయాణించ ప్రయాణిస్తున్నారు. మొత్తం ప్రయాణికుల్లో అరవై నాలుగు గాను ప్రభుత్వం ఆరు కోట్ల యాభై ఆరు లక్షల సబ్సిడీ అందించింది. మహాలక్ష్మి మహిళా శక్తి పథకం ఈ పథకం ద్వారా జిల్లాలోని మహిళా సంఘాలకు బలోపేతం చేయడానికి ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేపట్టింది. ఇందులో భాగంగా పది మండలాల మహిళా సమస్య సమైక్యలకు పది ఆర్టీసీ బస్సులను అందించడం జరిగింది. వీటి ద్వారా ప్రతి మండల మహిళా సమైక్యలకు నెలకు దాదాపుగా రూపాయలు అరవై తొమ్మిది వేల ఆదాయం వస్తుంది. కొత్త రేషన్ కార్డుల మంజూరు. జిల్లాలో ఇప్పటి వరకు పదిహేడు వేల నాలుగు వందల తొంభై కొత్త రేషన్ కార్డు పంపిణీ చేయడం జరిగింది. దీని ద్వారా నలభై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఆరు మంది లబ్ధి లబ్ధి పొందారు. అలాగే ప్రస్తుత కార్డులలో కొత్తగా ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది మందిని చేర్చడం జరిగింది.